మీనా కోసం బాలు కొన్న చీరను ముక్కలు చేస్తూ అడ్డంగా దొరికిన రోహిణి చెంప పగలగొట్టిన మీనా, షాక్లో ప్రభావతి, మనోజ్. ఇంతకు ఏం జరిగింది? అసలు మీనా కోసం బాలు కొన్న చీరను రోహిణి ముక్కలు చేయడమేంటి? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా అందరూ కూడా షాపింగ్కి వెళ్ళిన తర్వాత ఎవరికి నచ్చిన బట్టలు వాళ్ళు తీసుకుని కౌంటర్ దగ్గరికి వచ్చేసరికి కూపన్స్ ఆల్రెడీ నిన్నటితోటే ఎక్స్పైర్ అయిపోయాయండి. కూపన్స్ పనిచేయవు, బిల్ ఎంత అయిందో చెప్పమంటారా అని చెప్పారు. కానీ ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ నిలబడిపోతూ ఉంటారు. అదేంటి కూపన్స్ పని చేయట్లేదేంటి, కూపన్స్ ఇంటర్వ్యూకి వెళ్తేనే ఇచ్చారని చెప్పారు కదా అంటూ ప్రభావతి అనేసరికి, ఏమోనండి అవన్నీ మాకు తెలీదు, కూపన్స్ మాత్రం నిన్నటితోటే ఎక్స్పైర్ అయిపోయాయి అని చెప్పనేసరికి అనవసరంగా కూపన్స్ వెనక ముందు చూడకుండా డేట్ చూసుకోవాల్సింది కదా, డేట్ చూసుకుని తీసుకురావాల్సింది, ఇప్పుడు అడ్డంగా బుక్ అయిపోయాను, ఇప్పుడు ఏం చేయాలో ఏంటో అని చెప్పి మనోజ్ అనుకుంటూ ఉండగానే బిల్లు వేయమంటారా అని చెప్పాను. కానీ ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు. ఎవ్వరు కూడా ఏం మాట్లాడకుండా తేలుకుట్టిన దొంగల్లా ఒక్కొక్కరిగా బయటికి వెళ్ళిపోయేసరికి ఇంకా రోహిణికి మీనాకు ఇద్దరికి ఒకలాంటి చీర తీసుకోవడంతో ఇంకా ఒక చీరకు మాత్రమే బిల్లు వేయండి, నా భార్య చీర నా భార్య తీసుకున్న చీరకు నేను అమౌంట్ కట్టేస్తాను అంటూ మాట్లాడేసరికి, ఎందుకు అంత రేటు చీర తీయవలసిన అవసరం ఏముంది, అయినా నీ డబ్బులు నీ పెళ్ళానికి ఒక్కరి దానికి తీస్తే ఏంటి, అందరికీ తీయాలి అని చెప్పాను. కానీ ఏంటి ప్రభావతమ్మ, నా డబ్బులు మాత్రం అందరికీ ఖర్చు పెట్టాలా, నీ కొడుకు మనోజ్ మాత్రం కేవలం నా తన భార్యకి మాత్రమే ఖర్చు పెట్టాలా, నేను నా భార్యకి నచ్చిన చీరను కొంటున్నాను, ఎవరు అడ్డుకుంటారో చూస్తారు అంటూ బిల్లు వేయండి అని చెప్పాను. కానీ బిల్లు వేసిస్తాడు. ఇచ్చిన తర్వాత ఇదిగో పొలగంప, నీకు నచ్చిన చీర, నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి ఇంకా రో మీనా చేతిలో పెట్టేసరికి రోహిణి అలా గుర్రం చూస్తూ ఉంటుంది. నేను కొనుక్కుందాం అనుకున్నాను కానీ నాకు నచ్చిన చీరని చెప్పి దానికి అంత రేటు చీర తీశారు, సర్లే కదా అనుకుంటే నేను తీసుకోకుండానే అది మాత్రమే తీసుకుంది అనుకుంటూ ప్రభావతి సారీ రోహిణి లోపల తిట్టుకుంటూనే ఉంటుంది. ఇంకా ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి వచ్చేసిన తర్వాత రోహిణి నేరుగా గదిలోకి వెళ్ళిపోతుంది. రోహిణికి కోపం వచ్చిందన్న విషయం తెలుసుకున్న మనోజ్ కాస్త రోహిణికి దూరంగా ఉండాలని, ఇప్పుడు నేను రోహిణికి ఎదురు పడలేనమ్మా, ఎదురు పడితే కూపన్స్ ఎందుకు ఇలాంటివి తెచ్చావు అని అడుగుతుంది, అందుకే నేను బయటికి వెళ్ళిపోతానమ్మా అని చెప్పి మనోజ్ అయితే బయటికి వెళ్ళిపోతాడు. అది కాదురా అని చెప్పి మాట్లాడుతూ ఉన్నా కానీ వినిపించుకోకుండా బయటికి వెళ్ళిపోతాడు మనోజ్ అయితే. ఇంకా మనోజ్ అలా వెళ్ళిపోయిన తర్వాత రోహిణికి ఏం చేయాలో అర్థం కాదు. గదిలోకి వెళ్ళి చాలా కోపంగా ఉంటుంది. ప్రభావతి అయితే రోహిణి కోపాన్ని తగ్గించాలంటే నేను వెళ్ళాలి అని ప్రభావతి కాస్త బయలుదేరి రోహిణి దగ్గరికి వెళ్తుంది. వెళ్ళేసరికి చాలా కోపంగా కూర్చుని ఇంకా అలా ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటమ్మా రోహిణి అని చెప్పనేసరికి, ఏంటత్తయ్య మీ అబ్బాయి ఏరి మీరొచ్చారు, ఆ మీ అబ్బాయి నా ముందు రాలేకపోతున్నారా ఏంటి అని చెప్పనేసరికి, అది కాదమ్మా, అది వాడు కూపన్స్ చూసుకోలేదంట, ఇంటర్వ్యూలో ఇచ్చారని ఆతృతగా నీకు ఏదో ఒకటి కొనిపెడదామని చెప్పి తీసుకొచ్చాడంట, అంతే తప్ప వాడి తప్పు లేదమ్మా అని చెప్పనేసరికి, మీ అబ్బాయిది తప్పుందో తప్పు లేదో అనవసరం, అక్కడ మీనాకు బాలు చీర కొన్నప్పుడు నాకు మీ అబ్బాయి కేవలం ఆ చీర అయినా తీసుకోవాలి కదా, అంటే మీనా కంటే నేనంత తీసిపోయేదన్నా, నా కోసం ఒక్క చీర కూడా కొనలేదు, అక్కడ అంత దూరం తీసుకెళ్ళి అందరి మధ్యలో నన్ను అవమానించారు, ఆ మీనాకు మాత్రమే బాలు చీర కొనిచ్చాడు, నేను అసలు తట్టుకోలేకపోతున్నాను అంటూ మాట్లాడేసరికి, అవునమ్మా నిజమే, నీ బాధలో కూడా అర్థముంది, నీ స్థాయి ఎక్కడా, ఆ పూలు అమ్ముకునే దాని స్థాయి ఎక్కడా, నువ్వు కోటేశ్వరరాలు కూతురు కూతురివి, నీకు బోల్డ్ కోట్ల ఆస్తుంది, అయినా బాలు కొనుక్కున్నప్పుడు మరి నువ్వు కూడా కొనుక్కోవచ్చు కదమ్మా అని చెప్పాను. కానీ ఏంటి నా డబ్బులతో నేను కొనుక్కోవాలి అత్తయ్య, మీరు కానీ మీ అబ్బాయి కానీ నాకు కొనిపెట్టరా, అక్కడ మీనా ఏమీ తన డబ్బులతో కొనుక్కోలేదు కదా, తన భర్త మిగిలిన వాళ్ళు ఎవరు కొనుక్కున్నా కొనుక్కోకపోయినా కేవలం మీనా కోసం వాళ్ళ భర్త కొనిచ్చాడు, మరి నా కోసం కూడా బాలు కొనివ్వాలి కదా, సారీ మనోజ్ కొనివ్వాలి కదా అని చెప్పి ఇంకా అనేసరికి, వాడి దగ్గర డబ్బులు లేవు కదమ్మా, డబ్బులుంటే ఖచ్చితంగా శాలరీ మొత్తం పెట్టి నీకు ఎంత ఎంత చీర ఎంత ఎక్కువ రేటు చీర అయినా సరే నీకు కొనిచ్చేసేవాడు అని చెప్పాను. కానీ ఇచ్చేసేవాడు చేసుండేవాడు కాదత్తయ్య, అక్కడ నా పరువు కాపాడలేకపోయాడు, అక్కడ బాలు మీనా కోసం తీసుకున్నాడు తప్ప నా కోసం మనోజ్ చీర తీసుకోలేదు, అదే నేను తట్టుకోలేకపోతున్నాను అంటూ ఇంకా రోహిణి అయితే మనోజ్ మీద చాలా కోపంగా ఉంటుంది. నిజమే వాడు చెప్పింది, వాడు పైకి రాకుండా ఉండడమే మంచిదైంది, అదే పైకొచ్చుంటే రోహిణి బాలు మనోజ్ని ఇంకెంతలా అవమానించేదో అని చెప్పి అనుకుంటూ ఉంటుంది ప్రభావతి కాస్త. ఇంకా మీ రోహిణి అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రోహిణి అక్కడి నుంచి చాలా కోపంగా వెళ్ళిపోతుంది. ఇంకా అలా వెళ్ళిపోయిన తర్వాత ప్రభావతి అయితే కిందకు వచ్చేస్తుంది. కిందకు వచ్చి తన పని తను చూసుకుంటూ ఉండగా, ఏ పూలగంప ఏం చేస్తున్నావని చెప్పాను కానీ వంట చేస్తున్నానండి అని చెప్పనేసరికి, కాదు నేను నీకు చీర తీసుకొచ్చి ఇచ్చాను కదా, ఆ చీర ఏది అని చెప్పాను కానీ రూమ్లో ఉంది అని చెప్పనేసరికి, వెళ్ళు ఆ చీర కట్టుకురా మనం గుడికి వెళ్దామని చెప్పనేసరికి, ఏంటి గుడికా అని చెప్పాను కానీ అవును నీకు మొట్టమొదటిసారి చీర కొన్నాను కదా అందుకు గుడి దగ్గరికి వెళ్దాం, మీ అమ్మకి ఆ చీర చూపించవా ఏంటి, మీ అమ్మ కూడా సంతోషపడుతుంది కదా అని చెప్పనేసరికి సరేనండి అని చెప్పి ఇంకా రో మీనా గబగబా పైకి వెళ్తుంది. పైకి వెళ్ళేసరికి చీర కట్టుకుందామని చీర తీసి కాస్త మంచం మీద పెడుతుంది. మంచం మీద పెట్టి ఇంకా ఫ్రెష్ అవుదామని వాష్రూమ్లోకి వెళ్ళేసరికి వాష్రూమ్లోకి వెళ్తుంది మీనా. అయితే వెళ్ళడంతో రోహిణి గదిలో నుంచి బయటికి వస్తూ వస్తూ, అంటే రోహిణి వాళ్ళ గది ఆపోజిట్లోనే కదా మీనా వాళ్ళ గది ఉంటుంది. రోహిణి వాళ్ళ గది ఆపోజిట్లో మీనా వాళ్ళ గది ఉండేసరికి గదిలోంచి కిందకి వస్తూ వస్తూ మీనా వాళ్ళ గదిలోకి చూసేసరికి మంచం మీద కాస్త చీర కనబడుతుంది. చీర కనిపించడంతో ఆ చీరను చూసి రోహిణి చాలా ఇంకా బుస్సు బుస్సుమంటూ ఏదో పాము బుసలు కొట్టినట్టుగా చాలా కోపంతో ఆ చీర వంక చూస్తూ రగిలిపోతూ ఉంటుంది. నాకు నా భర్త కొనలేదు కానీ నీకు నీ భర్త కేవలం ట్యాక్సీ డ్రైవర్ నీకు చీర కొనిస్తాడా? ఆ చీర నువ్వు కట్టుకుని ఓ తెగ మురిసిపోతావా? నేను మాత్రం ఈ చీర తీసుకోలేకపోయానే అని బాధపడుతూ ఉండాలా? నాకు నచ్చిన చీర నీకు నచ్చింది కానీ నేను తీసుకోలేకపోయాను, నువ్వు తీసుకున్నావు. ఈ చీర నువ్వు కట్టుకుంటే నేను చూస్తూ ఉండలేను అని చెప్పి వెంటనే ఇంకా రోహిణి వాళ్ళ గదిలోకి వెళ్ళి కత్తిరి తీసుకొస్తుంది. కత్తిరి తీసుకొచ్చి ఈ చీరను ముక్క ముక్కలు చేసేస్తుంది. మీనా బయటికి వస్తుందేమో అన్న భయం కూడా ఉండదు. అంటే తను ఆ శాడిస్టి ఆ శాడిజం మొత్తం కూడా బయటకు తీస్తున్నట్టుగా మొత్తం చీర ముక్క ముక్కలు చేసేస్తూ ఇంకా చాలా కసిగా అయితే కత్తిరించేస్తూ ఉంటుంది. ఇంకప్పుడే మీనా అయితే వాష్రూమ్లో ఫేస్ వాష్ చేసుకుని బయటకు వచ్చేసరికి చీరను ముక్క ముక్కలు చేస్తూ ఉండగానే ఇంకా గబగబా వచ్చి ఆ చీర మొ చీర ముక్కని పక్కకు లాగి చంప చెల్లు అనిపిస్తుంది. ఆ దెబ్బ ఎంత గట్టిగా ఉంటుందంటే ఆ ఇల్లుంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి వినిపించేటట్టుగా గబగబా అందరూ కూడా పైకి వచ్చేస్తారు. బాలు కూడా గబగబా పైకి వస్తాడు. ఏం జరిగింది పూలకంప అని చెప్పనేసరికి చూడండి అంటూ చీరను కింద ఉన్న ముక్కల్ని రోహిణి చేతిలో ఉన్న కత్తిరిని చూపించేసరికి ఒక్కసారిగా బాలు అయితే షాక్ అయిపోతాడు. ఏంటి ఈ పార్లలమ్మకి ఎంత శాడిజం ఉందా, ఎంత క్రూరమైన మనిషా నువ్వు, తను తీసుకోలేంది నువ్వు తీసుకున్నావని మొత్తం చీరంతా ముక్క ముక్కలు చేసేసిందా అని చెప్పి బాలు అనగానే, అవునండి చీర కట్టుకుని రమ్మన్నారని చీర తీసి మంచం మీద పెట్టి మొహం కడుక్కోవడానికి వెళ్ళాను, నేను వచ్చేలోపే చీరను చూడండి ఎలా చేసేసిందో అంటూ ఇంకా మీనా అయితే ఏడుస్తూ ఉంటుంది. ఏంటమ్మా రోహిణి ఏంటిదంతా, ఇద్దరూ తీసుకోవాలనుకున్నారు, నీ భర్త దగ్గర కోపంలు సరిపోలేదు, నీ భర్త కొనిపెట్టాలి కొనిపెట్టలేదు, మరి బాలు వాళ్ళ ఆవిడ కొనిపెట్టాడు, ఆ మాత్రం దానికి అంత కోపం తెచ్చుకోవాలా? చీరను అలా ముక్క ముక్కలు చేసేసావు ఏదో పీలికలు పీలికల్లాగా, అసలు నువ్వు ఆడదానివేనా? ఇంత కోపం ఇంత శాడిజం ఉండకూడదమ్మా అంటూ మాట్లాడేసరికి, ఏంటొదినా ఏంటిదంతా, అక్కడ ఏం మాట్లాడలేదు కదా, నీకంతగా చీర నచ్చితే మనోజ్ అన్నయ్యను కొనిపెట్టమని చెప్పొచ్చు కదా, నువ్వెందుకు ఇలాంటి పని చేశావు? రోహ మీనా వదినికి రో బాలు అన్నయ్య ఎంతో ప్రేమగా తీసుకొచ్చిన చీరది, ఆ చీరని ఇంతలా ముక్కలు చేసేస్తావా, ఎంత కూ స్వార్థం, ఎంత కుళ్ళుబుద్ధితో ఉన్నావా అని చెప్పి నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడేసరికి ప్రభావతి ఏం మాట్లాడలేని పరిస్థితి. ఎందుకంటే ఎదురుగా చీర ఉంది, తన చేతుల్లో కత్తిరి ఉంది. కత్తిరిలోంచి మొత్తం ముక్క ముక్కలు చేయడం, తన డ్రెస్ అంతా కూడా దారపు పోగులు పడడం అంతా కూడా క్లియర్గా ఉండేసరికి ఇంకా ఏ రోహిణి నేను చెయ్యలేదు అన్న మాట మాట్లాడలేదు. ఎందుకంటే అప్పటి వరకు కూడా తను ఏం చేస్తుందనేది తనకు తెలియకుండా చేసిన ఎప్పుడైతే మీనా చెంప చెల్లు మనిపిస్తుందో ఇంకొకసారిగా అలా స్టన్ అయిపోయి ఉండిపోతుంది. చూసారా నాన్న ఎంత దారుణంగా ప్రవర్తిస్తున్నారో, ప్రభావతమ్మే అంటే ప్రభావతమ్మకు బాబులా తయారైంది మీ పెద్ద కోడలు అని చెప్పనేసరికి రా మీనా అని చెప్పి మీనానైతే గబగబా బయటికి తీసుకువెళ్తాడు. ఎందుకంటే మీనా బాధపడుతూ ఉంటుంది, కొనకొనక నా భర్త నా కోసం ఇంత కాస్ట్లీ చీర కొన్నాడు, చీర కట్టుకుని నేను సంబరపడిపోదాం అనుకుంటే ఇలా జరిగింది అని ఏడుస్తూ ఉంటుంది. ఇంకా మీనా అయితే బాధపడకు పూలకంప అని చెప్పాను, కానీ ఏంటండి అంత కోపం నా మీదేంటి, మీరు నాకు కొన్నారనా, తన భర్త తనకు కొనలేదనా, నేను ఎంతో ప్రేమగా మీరు ఇచ్చిన చీర కట్టుకుందామని ఎంతో సంబరంగా బయటికి వచ్చాను, బయటికి వచ్చేసరికి అలా చూసి నా కోపాన్ని ఆపుకోలేకపోయాను, అందుకే తనను కొట్టాను అని చెప్పనేసరికి నువ్వు చేసింది తప్పు కాదు, ముమ్మాటికి పార్లలమ్మ చేసిందే తప్పు అని చెప్పనేసరికి ఇంకా వెంటనే రోహిణి దగ్గరికి ప్రభావతి వెళ్తుంది. ఏంటి రోహిణి ఏంటిదంతా, ఇలాంటి పని చేసావేంటి, ఇంట్లో వాళ్ళంతా కూడా నిన్ను చెడ్డదానిగా అనుకోవాలనా ఏంటి అని చెప్పనేసరికి వాళ్ళు అనుకున్నా అనుకోకపోయినా నాకు ఎలాంటి సంబంధం లేదత్తయ్య, కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా మీనా చీర కట్టుకోవడానికి వీల్లేదు అని చెప్పి ఇంకా రోహిణి అయితే అంటుంది. ఇంకా మాటలకైతే మనోజ్ అయితే చాలా భయపడిపోతాడు. ఏంటి చీర విషయంలో రోహిణి ఈ రకంగా ఉంది, రేపు నా జాబ్ పోయిందన్న విషయం తెలిస్తే రోహిణి నా మీద ఎలా విరుచుకు పడిపోతుందో, ఏం చెయ్యాలో అని చెప్పి ఇంకా మనోజ్ అయితే అనుకుంటాడు. ఇటు ప్రభావతి కూడా అదే అనుకుంటుంది, మనోజ్ జాబ్ పోయిందని తెలిస్తే ఏం జరుగుతుందో ఏంటో అని అనుకుంటూ ఉంటారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.